ప్రియమిత్రులారా, నిజ జీవితంలో మంచి మాటలు ఈ రోజు రెండవ భాగం. మన జీవితంలో తారసపడే, మనకు ఉపయోగపడే సందర్భానుసారం మనము పనిచేసే క్రమంలో మనకు తారసపడే మంచి మాటలు ఈ రోజు రెండవ భాగం. మంచివాడు మొదట కష్టపడవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడవచ్చు, కానీ నిజ జీవితంలో తప్పకుండా ఓడిపోతాడు. మిత్రులారా, దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం ఎప్పటికీ చేయడు. ఆలస్యం వెనుక అద్భుతాలు ఎన్నో ఉంటాయి మిత్రులారా. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రోజులివి. ఏమీ ఆశించకుండా కనీసం పలకరించే వారు కూడా ఈ ప్రపంచంలో ఉండరు. ఇది యథార్థ మిత్రులారా. ఒక్క నిమిషంలో జీవితాలు ఏమీ మారవు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు మీ జీవితాలనే ఆనందంగా మార్చగలవు మిత్రులారా. నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేవి రెండే రెండు. మొదటిది అంటే ఒకటవది పొలంలో కలుపు అయితే, రెండవది మనిషిలోని అహం. ఒకదాని వల్ల పంట నాశనమైతే రెండవ దాని వల్ల మనిషి నాశనం అవుతాడు మిత్రులారా. బాధ్యత లేని వారు తమ వైఫల్యాలకు ఇతరులను నిందిస్తూ ఉంటారు. నిజాయితీ లేని వారు తమ వాదనలను అనుగుణంగా సత్యాలను వక్రీకరిస్తూ ఉంటారు. నైతికత లేని వారు తాము చేసే తప్పుడు పనులను ఎప్పుడు సమర్థించుకుంటూనే ఉంటారు. తమ బల బలాలను గురించి అవగాహన లేని వారు ఇతరుల లోపాలను ఎంచుతూ ఉంటారు. మీలో కూడా ఇలాంటి అంటే ఈ లక్షణాలు ఉన్నాయేమో సమీక్షించుకొని వాటిని సరిదిద్దుకుంటే చాలు మిత్రులారా. నన్ను వెగతాళి చేసిన వారిని నేను వేగంగా ముందుకెళ్ళి వెనక్కి తిరిగి చూశాను. పాపం వారు ఉన్న చోటే ఉండిపోయారు. మరొకరిని ఎగతాళి ఎప్పుడు చేస్తూనే ఉంటారు. అంటే ఎగతాళి చేసేవాడు ఎప్పుడు అదే స్థానంలో ఉంటారు, పైకి ఎదగలేని దీని భావం మిత్రులారా. మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు, కానీ మనసు ఉన్నవాడు మాత్రం కష్టాల్లో ఉన్న వారికి దగ్గరగా ఉండాలి, వారిని ఆదుకోవాలి అని అనుకుంటాడు. ఎవరైనా నవ్వితే మన వల్ల నవ్వాలి, కానీ మనల్ని చూసి నవ్వకూడదు మిత్రులారా. ఎవరైనా ఏడిస్తే మన కోసం ఏడవాలి, కానీ మన వల్ల ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఏడవకూడదు మిత్రులారా. పరువు నలుగురిలో ఉండాలి, కష్టం గడప లోపల ఉండాలి, దుఃఖం మనసులో ఉండాలి, చిరునవ్వు ఎప్పటికీ మన పెదాల మీదనే ఉండాలి మిత్రులారా. భార్యాభర్తలు సైలెంట్ గా ఒకరోజు పడుకున్నారు. ఇద్దరి మధ్యలో ఎలాంటి మాటలు లేవు. భార్య ఏదేదో ఊహించుకుంటుంది. అంటే భార్య తలలో ఏవేవో ఆలోచనలు. ఈయన అంటే మా నా భర్త ఎందుకు నాతో మాట్లాడడం లేదు, నేను తన కళ్ళకు అందంగా కనబడటం లేదా, నా పైన కోపం ఏమైనా వచ్చిందా, తన జీవితంలో ఇంకొక అమ్మాయి ఎవరైనా ఉందా అని పాపం దిగులు పడుతూ ఉంది. కానీ హాస్యాస్పదం చూడండి, భర్త మనసులో ఒకే ఒక్క భయం, నేను తాగిన వాసన నా భార్యకు తెలియకుండా ఉంటే చాలు దేవుడా అని భర్త. అంటే చూడండి, భార్య భర్తలు కూడా ఒకరికొకరి అర్థం చేసుకొని జీవనం కొనసాగించాలి. అటువంటి వారే ఆదర్శవంతులుగా మిగులుతారు. ఎందుకంటే భార్యను భర్త, భర్తను భార్య, ఒకరికి ఒకరు ఒకరి మనోభావాలను ఒకరు గౌరవించినప్పుడే ఒకరి మీద ఒకరికి ఒక రకమైన భయం ఉండాలి, భక్తి ఉండాలి. అన్ని సమపాలనలో ఉన్నప్పుడే వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసిస్తూ ఉంటదనే భావం తెలుపడం కొరకు ఈ యొక్క చిన్న సామెత చెప్పడం జరిగింది మిత్రులారా. గెలుపు అంటే కోరుకున్న వాటిని దక్కించుకోవడం, నిన్ను నువ్వు కోల్పోవడం కాదు. వెంట ఉన్న వారిని అంటే నీతో పాటు నడుస్తున్న వారిని కూడా కాపాడుకోవటమే గెలుపు. మిమ్మల్ని ఎవరితోనూ పోల్చుకోకండి మిత్రులారా. అలా చేస్తే మీలోని తక్కువతనాన్ని మీరే బయట పెట్టుకున్నట్లు అవుతుంది మిత్రులారా. ప్రపంచానికి నువ్వు ఒక వ్యక్తివి మాత్రమే, కానీ నిన్నే నమ్ముకున్న వాళ్లకు మాత్రం నువ్వే ప్రపంచం. మిత్రులారా, కాలం కూడా పరీక్షిస్తుంది, తట్టుకుంటావా తప్పుకుంటావా అని. అవి రెండు నీ చేతిలోనే ఉంటాయి. ఎందుకంటే జీవితం నీది కాబట్టి. నీదన్నది ఏమీ లేదు, నీ వారన్నవారు ఎవరూ లేరిక్కడ. ఒంటరి జననం, ఒంటరి మరణం, మంచి చెడులు పాప పుణ్యాలే నీ సంపదలు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు లోనయ్యే ఈ శరీరం కేవలం తాత్కాలికం. విధి ఆడే ఈ వింత నాటకంలో మనమందరం కేవలం పాత్రధారులే. అంతరంలోని ఈశ్వరుడు ఈ జగన్నాటక సూత్రధారి. ఈ సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. బతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానపెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలాగే పడి ఉంటావు. ఇది యథార్థం.
కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుందని ఒక్కసారి ఆలోచించుకో. కాలం మంచి ఆటగానికే పోటీ ఇస్తుంది కానీ చేతకాని చవటలకు కాదు. ఆడి చూడు, నీకే తెలుస్తుంది గెలుపు ఎంత గోప్యంగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందో అర్థమవుతుంది మిత్రులారా. అబద్ధాలు మోసాలతో కీర్తి ప్రతిష్టలు ఎంత గొప్పగా నిర్మించుకున్నా, ఎంత గొప్పగా సాధించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా నిజాయితీగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. మిత్రులారా, బంధం విలువ తెలియని వాళ్ళు బాధ పెడుతూనే ఉంటారు. బంధాన్ని వదులుకోలేని వారు బాధ పడుతూనే ఉంటారు. ఇది కొందరికి తొందరగా అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మనతో ఎవరు ఉండరు మిత్రులారా. విద్య నేర్చుకుని గురువుని మర్చిపోకు, ధనం వచ్చాక స్నేహితులని మర్చిపోకు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు, గౌరవం వచ్చాక గతం మర్చిపోకు మిత్రమా. అవసరం తీరాక సాయపడిన వారిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. సూర్యుడు ఎంత అందంగా ఉదయిస్తాడో అంతే అందంగా అస్తమిస్తాడు. మనిషి కూడా అంతే. పుట్టినప్పుడు అందరూ ఎంత సంతోషంగా వెళ్ళిపోయేటప్పుడు కూడా అంతే గొప్పగా చెప్పుకోవాలి మన గురించి. మనిషి కూడా అంతే. పుట్టినప్పుడు అందరూ ఎంత సంతోషించారో వెళ్ళిపోయేటప్పుడు అంత గొప్పగా నలుగురు మన గురించి చెప్పుకోవాలి మిత్రులారా. మనల్ని ప్రేమించే వాళ్ళ దగ్గర ఒదిగి ఉండండి. మనల్ని ద్వేషించే వాళ్లకు మనమేంటో ఎదిగి పైకి ఎదిగి చూపాలి. ప్రతి అవకాశంలోనూ కొన్ని ఆటంకాలు ఉంటాయి. ప్రతి ఆటంకం వెనుక కొన్ని అవకాశాలు ఉంటాయి. నువ్వు దేనిని చూస్తున్నావనేదే ముఖ్యం మిత్రులారా. వర్షం వల్ల వచ్చిన చీమల్ని చేపలు తింటాయి. అదే నీళ్లు ఆవిరైపోయాక చేపల్ని చీమలు తింటాయి. అందరికీ అవకాశం వస్తుంది, కానీ సమయం కోసం వేచి చూడాలి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు మిత్రులారా. మంచి మనసుతో చేసిన సాయం, మంచి వారితో చేసిన స్నేహం ఎప్పటికీ వృధా కాదు మిత్రులారా. మనిషి ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతాడు మిత్రులారా. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధం మాట. దానిని మూర్ఖుడు వాడిన తర్వాత ఆలోచిస్తాడు, తెలివైన వాడు ఆలోచించిన తర్వాత మాట్లాడుతాడు.
అన్నీ ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగానే కనబడుతుంది. కానీ ఏమి లేని వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టి చూడు, వాళ్ళకి నువ్వు దేవుడిలా కనపడతావు మిత్రమా. మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడటం మంచిది. ఎందుకంటే ఈ ప్రపంచంలో తాకకుండా కోయగలిగే ఆయుధం ఒకే ఒకటి, అదే మాట. ఆవేశంలో తీసుకున్న నిర్ణయం ఆలోచనలను చంపేస్తుంది. ఆలోచనలతో తీసుకున్న నిర్ణయం నిన్ను ఇతరులకు ఆదర్శంగా నిలబెడుతుంది మిత్రులారా. మిత్రమా, ఇప్పుడు చెప్పబోయేది మంచి మెసేజ్. ఏడు తరాల కోసం ఎంత ఆర్జిస్తే మాత్రం, అంటే సంపాదిస్తే మాత్రం ఏం లాభం? రెండో తరానికి నువ్వు కట్టిన ఇంట్లో నీ ఫోటో పెట్టే ఆసక్తి లేనప్పుడు, మూడవ తరానికి నీ పేరే గుర్తు పెట్టుకునే జ్ఞాపక శక్తి లేనప్పుడు సంపాదన మానేయడం కాదు ఇక్కడ, మితిమీరిన సంపాదన మానేయడం ఉత్తమం. అది కూడా అక్రమ మార్గంలో వక్ర బుద్ధితో సంపాదించడం మరీ ఘోరం, తప్పిదమని భావం కొరకు ఈ మెసేజ్ మిత్రులారా. బద్ధకం నీ లక్ష్యాన్ని చంపుతుంది, గర్వం నీ ఎదుగుదలను చంపుతుంది, భయం నీ కలల్ని చంపుతుంది, కోపం నీ జ్ఞానాన్ని చంపుతుంది, అవమానం నీ నమ్మకాన్ని చంపుతుంది మిత్రులారా. గొప్పతనం అనేది సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే రాదు. మనం చేసే పని, నడుచుకునే పద్ధతిని బట్టి దానంతట అదే వస్తుంది. దానినే గొప్పతనంగా అనుకోవచ్చు. మన బలహీనతలకు మన భవిష్యత్తుని నిర్ణయించే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఎప్పుడైతే బలహీనత మనల్ని దాటి వెళ్తుందో అదే మనకి మొదటి శత్రువు అవుతుంది మిత్రులారా. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది మూఢత్వం. ఎదుటి వారికి ఏమీ తెలియదనుకుంటే అది అమాయకత్వం. ఇతరుల నమ్మకాలను గౌరవించలేకుంటే అది అమానుషత్వం. ఏమీ లేదనుకుంటే అది పైత్యం. అందరి భావాలను అర్థం చేసుకుంటే అది మనిషి తత్వం. అందరి విశ్వాసాలను వినగలగడమే మానవత్వం. మనసు బాధపడటానికి పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. మన అనుకున్న వాళ్ళే ఒక్క మాట అంటే చాలు మిత్రులారా. ఎవరో అడిగారు, ఈ ప్రపంచంలో ఎవరు నీ వాళ్ళు అని. నవ్వుతూ నేనన్నాను, కాలం అని. అది దగ్గరగా ఉంటే అందరూ నా కావాలి, లేకపోతే ఎవరూ లేరు. జీవితంలో సరైన వాటిని ఎంచుకోవడం వల్ల సంతృప్తి, విజయం సాధ్యమవుతాయి మిత్రులారా. అంటే మనము ఎంచుకునే దానిని బట్టి ఉంది. మిత్రులారా, ఈ వీడియోని షేర్ చేసి మన మిత్రులకు చేర్చగలరని ఆశిస్తూ మీ పవన్.